నమస్తే, నేను లక్ష్మణ్. జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ప్రెస్ మీట్లో నాకు అవార్డులు ఇవ్వాలి, శాలువాలు కప్పాలి, పొగడ్తలతో నన్ను నింపాలి అన్న విధంగా దేహి దేహి అంటూ ఆయన అవార్డుల గురించి అడుక్కోవడం జరిగింది. అయితే నిజంగా ఆయనకి అవార్డులు ఇవ్వాలి. దేనికి ఇవ్వాలి అంటే, తల్లిని పార్టీ నుంచి ఇంటి నుంచి తరిమినందుకు ఒక అవార్డు, చెల్లిని పార్టీ నుంచి శాశ్వతంగా దూరం చేసుకుని బంధాన్ని కూడా తెంచుకొని పక్క రాష్ట్రాలకి పంపినందుకు సెలవు కప్పాలి. ఆయన నమ్ముకొని పార్టీలో కొనసాగుతున్న మాజీ ఎమ్మెల్యేలు అయితేనేమి, గతంలో ఉన్న మంత్రులు అయితేనేమి, మాజీ మంత్రులు, వీళ్ళందరూ ఆ క్యాడర్ యొక్క పుట్టిని ముంచిన జగన్మోహన్ రెడ్డి గారికి పొగడ్తలు కూడా వాళ్ళ పార్టీ నుంచి పొగుడుతున్నారు. ఇంకా ప్రత్యేకించి ఇవ్వాల్సిన అవసరం లేదు. అయితే ఆయన అడుగుతున్నారు కాబట్టి గతాన్ని మనం చూసుకోవాలి. ఆయనకి ఎందుకు అవార్డులు ఇవ్వాలనే విషయాన్ని గతాన్ని మనం ఒకసారి నెమర వేసుకుంటే మనం చూసుకోవచ్చు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకే ఒక మంచి పని చేశాడు, దానికి అవార్డు ఇవ్వచ్చు. ఎందరికో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు తమ సమస్యలు తెలుసుకోవడానికి రాజధాని amaravathi కి రాగానే ఒక ప్రజావేదిక ఉంటుంది. అక్కడ ప్రజాప్రతినిధులతో పాటు జిల్లా కలెక్టర్ యంత్రాంగం ఉంటుంది. అక్కడ ఖచ్చితంగా వాళ్ళ సమస్యల్ని తెలిపి వాళ్ళ బాధలు చెప్పుకోవడానికి ప్రజావేదికని ఏర్పాటు చేశారు ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు. ఆ ప్రజావేదికను కూల్చడంతోనే ఆయన యొక్క నిజస్వరూపం ఒక్కసారిగా రాష్ట్ర వ్యాప్తంగా తెలిసిపోయింది. అందుకే ఆయనకు అవార్డు ఇవ్వాలి. ఆ తర్వాత amaravathi రాజధానిని మూడు ముక్కలుగా చేసి మూడు ముక్కలు ఆట ఆడాడు. మూడు రాజధానులు ఉంటే ఏమైందని చెప్పి అసెంబ్లీ వేదికగా ఆయన మూడు రాజధానుల బిల్లులు ప్రవేశపెట్టాడు. అక్కడున్న రైతులు, ప్రజల అభిష్టం, యువత భవిష్యత్తు మొత్తాన్ని కాలరాస్తూ ఆయన తీసుకున్న నిర్ణయానికి అవార్డు ఖచ్చితంగా ఇవ్వాలి. ఇంకోటి, రాజధాని మూడు రాజధానులు చేస్తున్నారు, మాకు అన్యాయం జరుగుతుంది, ముప్పై వేల మంది రైతులు నడి రోడ్డు మీద నిలబడాల్సి వస్తుందని చెప్పి గగ్గోలు పెట్టి ఉద్యమాలు చేస్తే మహిళలను బూటుకాలతో తన్నినందుకు ఆయనకి నిజంగానే అవార్డులు ఇవ్వాలి. అదేవిధంగా దాదాపు ఏడు లక్షల పద్నాలుగు వందల ఇరవై ఎనిమిది టిడ్కో ఇల్లులను పాడుపెట్టి ఆయన చేసిన అకృత్యానికి తప్పనిసరిగా అవార్డు ఇవ్వాలి. అదేవిధంగా ఇసుకను బ్లాక్ చేసి దాదాపు ఏదైనా కన్స్ట్రక్షన్ రంగాన్ని అనుబంధ సంస్థలైన ముప్పై మూడు రంగాలని కూలదీసి దాదాపు మూడు నుంచి నాలుగు లక్షల మంది రోడ్డును పడే విధంగా ఎంటైర్ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ఇరవై లక్షల మంది భవన కార్మికులు ఆ అనుబంధ రంగాల్లో ఉపాధి పొందుతున్న ప్రతి ఒక్కరు రోడ్డును పడ్డందుకు ఆయనకి ఖచ్చితంగా అవార్డు ఇచ్చి తీరాల్సిందే. అదేవిధంగా గంజాయి ఆంధ్రగా మార్చి యువతను గంజాయికి బానిస చేసినందుకు ఆయనకి ఖచ్చితంగా అవార్డు ఇవ్వాల్సిందే. అదేవిధంగా ఆయన చేసిన మైనింగ్ మాఫియా కానీ, శాండ్ మాఫియా కానీ, లిక్కర్ మాఫియా కానీ ఖచ్చితంగా అన్నిట్లో చూసుకుంటే ఖచ్చితంగా ఆయనకి అవార్డు ఇచ్చి తీరాల్సిందే. ఆయన చేసిన రాయలసీమ నుంచి ఉత్తరాంధ్ర వరకు ఆయన చేసిన ల్యాండ్ కబ్జాలకు దాదాపు ఇరవై లక్షల ఎకరాల్లో ల్యాండు ఇప్పుడు ఫిర్యాదుల రూపంలో తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి అందుతున్న, ప్రజావేదికగా అందుతున్న అర్జీలు అన్నమాట. వీటికి కూడా ఖచ్చితంగా ఆయనకి అవార్డు ఇవ్వాల్సిందే. కానీ జగన్మోహన్ రెడ్డి చేయని అకృత్యాలు లేవు. ఐదు సంవత్సరాలు ఎన్నో రంగాలు కూలదోయబడ్డాయి, మొత్తం సర్వనాశనం అయిపోయింది, ఆర్థిక వ్యవస్థ కుదేలైపోయింది, అప్పుల ఆంధ్రగా మారింది. దీనికోసం ఆయనకి ఖచ్చితంగా సెలవులు కప్పాలి, పొగడాలి, అవార్డులు కూడా ఇవ్వాలి. ఇది మొత్తానికి జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో ఆయన అడిగిన అవార్డులు, ప్రజలు ఇచ్చిన రివార్డులు, ఆ తర్వాత ఆయన ఎక్కడ ఏ స్థానంలో ప్రజలు పదకొండు స్థానాలతో కూర్చోబెట్టారో అందరూ చూశారు. కానీ ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ఒక ఆలోచన లేకుండా, ఎటువంటి ఎవరైనా అనుకుంటారో సిగ్గుశరం లేకుండా ఆయన పాలనను కప్పిపుచ్చి, ఆయన పాలనలో జరిగిన అకృత్యాలను, దౌర్జన్యాలను, దారుణాలను పక్కన పెట్టి ఆయన చేస్తున్న ఈ కామెంట్స్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అయ్యి పెద్ద హాట్ టాపిక్ గా మారిన పరిస్థితి. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం.